డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో ఎయిమ్స్ కళాశాల సమీపంలోని వాయుపుత్ర వెంచర్లో శెట్టిబలిజ సోదరుల ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పితాని బాలకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశానికి స్థానిక శాసనసభ్యుడు ముమ్మిడివరం అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వేలాదిగా తరలివచ్చిన శెట్టిబలిజ సోదరులను ఉద్దేశించి పొన్నాడ, పితాని భావోద్వేగ ప్రసంగం చేశారు. పొన్నాడ మాట్లాడుతూ రాష్ట్రంలో శెట్టిబలిజ సోదరులకు వైసీపీ ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగనన్న పెద్దపీట వేశారని అన్నారు. జగనన్న ఈ రెండు ఉమ్మడి గోదావరి జిల్లాలలో శెట్టిబలిజలకు 10 ఉన్నతమైన పదవులను ఇచ్చారు అంటే జగనన్న మనసులో శెట్టి బలిజల స్థానం ఎలాంటిదో అర్థం చేసుకోవాలని అన్నారు. నేను పేదరికం నుండి వచ్చిన వాడిని, పితాని బాలకృష్ణ కూడా పేదరికం నుండి వచ్చినవాడు కాబట్టే మాకు పేదల బాధలు తెలుసు అని పొన్నాడ అన్నారు. ఏసీ రూముల్లో కూర్చుని కోడి పందాలు చూసే వాళ్లకు పేదల బాధలు ఏం తెలుస్తాయి? నేను, పితాని బాలకృష్ణ ఇద్దరం మీ సంక్షేమం కొరకు రామ లక్ష్మణుల్లా పాటు పడతామని, రాబో ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైసీపీని గెలిపించాలని పొన్నాడ కోరారు.
మన యొక్క వీరిని ముఖ్యమంత్రులందరూ కూడా మరి వస్తున్నారు, వేదిక మీదకి వస్తున్నారు. అందరూ కూడా క్రమశిక్షణతో మన కులం యొక్క ఔన్నత్యాన్ని చాటాలంటే మనంతా క్రమశిక్షణతో మెలగాలని చెప్పి మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
స్థానిక ముమ్మిడివరం జడ్పీటీసీ సభ్యులు శ్రీ కుడిపూడి శివశంకరరావు గారిని ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈనాటి వారి యొక్క సీట్లు ఆశీనులు కావాల్సి.
ఆ భూమి కలిసి వచ్చింది. రియల్ ఎస్టేట్ వ్యాపారం, చిన్న వ్యాపారం మొదలుపెట్టాను. అంచెలంచెలుగా వెతికాను, కోట్లాది రూపాయలు నేను సంపాదించుకున్నాను. దయచేసి అలాంటి పరిస్థితుల నుంచి ఈ వేళ రావటం, చక్కగా నా జీవన విధానం శుభ్రంగా ఉద్యోగం చేసుకుంటూ నేను వ్యాపారం చేసుకుంటూ శుభ్రంగా హాయిగా బతుకుతున్న సమయంలో ఈ వేళ నాకు ఇక్కడ మన సీటు వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. ట్రాన్స్ఫర్ చేశారు. 6 నెలలు పచ్చకమరులతో చాలా బాధలు పడ్డాను. అయినప్పటికీ కూడా అతను ఉన్నతమైన స్థానంలో ఉండాలి, ఆయన ముఖ్య అనుసరుడిగా నేను లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఆయన ఉన్నతిని కోరుకున్నాను. ధర్మిలో ఆయన తండ్రి గారు, వాళ్ళ అన్నయ్య గారు చనిపోయిన సందర్భంలో ఈ సీటు నాకు వద్దు, నేను చేయలేని సందర్భంలో మన సంఘీయులందరూ వచ్చిన తరుణంలో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది.
సంకల్పన మన వాళ్ళలో ఉన్న ఆ కోరికను తీర్చడం కోసం నేను ఎప్పుడు కూడా వెన్ను చూపించకుండా నేను ఎదరికెళ్ళిన మనిషిని. అలాంటి తరుణంలో నేను సున్నితంగా తిరస్కరించి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి రావడం జరిగింది. నిజంగా ఆ రోజున ఎలాగుండుంటే ఈ రోజున నేను పోయినసారి అమ్మేసుకున్న ఆస్తులు ఈవేళ ఎన్నో కోట్లాది రూపాయలు, అంటే దగ్గర దగ్గర 50-60 కోట్ల రూపాయలు ఆస్తులు పోయినసారి అమ్ముకుని ఈవేళ ఆ విలువ అయినప్పటికీ కూడా నష్టపోయిన ఆవేళ జనసేన పార్టీలో రెండు కులాల్లో కూడా కలిసి ఉంటే ఇక్కడ మన కోరిక తీరుతుంది, మన ఆశయం సిద్ధిస్తుంది అనుకుంటే అది నాకు అవ్వలేదు. దరిమిలా 5 సంవత్సరాలు పార్టీని మోశాను, ఎంతో ఉన్నతంగా మోశాను. ఎవరిని కూడా చేయి చాపి 10.5 సంవత్సరాల్లో నా కష్టార్జితం నేను సంపాదించిన ఆస్తులు మాత్రమే అమ్ముకుని నేను రాజకీయం చేశాను. ఆఖరికి నాకు ఎట్టి పరిస్థితుల్లోనే నాకు టికెట్ వస్తుంది అనుకున్న తరుణంలో కొంతమంది ఇక్కడ నాతో పాటు తిరిగే కొంతమంది దుష్టశక్తులు, అలాగే కొంతమంది అవతల వాళ్ళతో చేతులు కలిపి ఇక్కడ నాకు టికెట్ రాకుండా చేశారు. పోనీ ఇక్కడ రాకపోతే రాకపోయింది, కనీసం రామచంద్రపురము Kakinada రూరల్లో ఇస్తారని ఆశించాం, అది కూడా మనకు రాలేదు. అలాంటి తరుణంలో మరి ఏం చేయాలని అనుకున్నప్పుడు సోదరుడు పొన్నాడ సతీష్ కుమారు నాకు ఫోన్ చేశాడు. చేసి, అన్న నా వల్ల నీకు నష్టం జరిగింది, ఖచ్చితంగా నీకు సముచిత స్థానం ఇస్తానన్నప్పుడు, తమ్ముడు నేను ఇంకా కొద్దిగా ఆలోచించుకోవాలి, మా వాళ్ళందరితో నేను మాట్లాడాలని చెప్పేసి సున్నితంగా నేను మాట్లాడడం జరిగింది. అలాంటి తరుణంలో నేను ఎవరినైతే మరి 2014 నుంచి పార్టీని, వైఎస్ఆర్ పార్టీని బలపరిచి ఇక్కడ పార్టీని బలోపేతం చేశానో, మన సంఘీయులందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పార్టీని బతికించినోడు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా వెనక్కి వైఎస్ఆర్ పార్టీకి రావాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు, అంటే పేరు చెప్పలేను కానీ ఇక్కడ ఉన్న ప్రతి స్టేజ్ మీద ఉన్న నాయకులందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి మనసుతో నన్ను ఆశీర్వదించారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట చెప్తున్నారు, నేను చేసిన ఈ 5 సంవత్సరాల్లో, ఈ 5 సంవత్సరాల పరిపాలనలో మీకు మంచి జరిగిందని భావిస్తే మా కోటేయమని అడుగుతున్నారు. అవునా కాదా? మంచి జరిగితేనే మమ్మల్ని దీవించమని అడిగే ముఖ్యమంత్రి నాకు తెలిసి ఇప్పటి వరకు రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ కూడా లేడు, ఎక్కడా కూడా. ఇవాళ అలాంటి ముఖ్యమంత్రిని కాపాడుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళల మీదే ఉంది. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకం ఇచ్చినా మహిళలే, అమ్మఒడి ఇచ్చినా మహిళలే, చేయూత ఇచ్చినా మహిళలే, ఆసరా ఇచ్చినా మహిళలే, ఇంటి స్థలం ఇచ్చినా కూడా మహిళలే, ఏది ఇచ్చినా మహిళలకి ఇచ్చారు. కాబట్టి రేపు పొన్నాడ సతీష్ గెలుపు మహిళల చేతుల్లోనే ఉంది. ఇవాళ నేను పూర్తిగా మా అన్నగారిని ఒకటే కోరుకుంటున్నా, నా విజయానికి నువ్వు కృషి చేస్తున్నావు. రేపు ఏదైతే మన విజయం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నీ అనుచరులకు కానీ, ఈ సామాజిక వర్గంలో ఉన్న నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, నీ సంఘీయులకు కానీ సొంత మనిషిలాగే సొంత కుటుంబంలా చూసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా ఒక బీసీ నాయకుడిగా, ఒక బీసీలో పుట్టిన, ఒక మత్స్యకార కులంలో పుట్టిన నేను, నువ్వు అన్నావు పేదవాడు, నేను పేదవాడిని, నేను పేదరికం నుంచి వచ్చిన వాడిని. ఇవాళ పేదరికంలో వచ్చిన వాడికి మాత్రమే నీ కష్టం తెలుస్తుంది. ఏసీ రూములో కూర్చుని కోడి పందాలు చూసేవాడికి మన కష్టం తెలియదు. నీ కష్టం ఎవరికి తెలుస్తుంది? సాటి పేదవాడికి, కింద నుంచి వచ్చిన వాడికి మాత్రమే నీ కష్టం తెలుస్తుంది. కాబట్టి నీ కష్టం దరిచేరనివ్వకుండా మేమిద్దరం ఈ నియోజకవర్గంలో రాముడు లక్ష్మణుడు, రామ లక్ష్మణులు మీ అందరికీ అండగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా విజయానికి ప్రథమ పాత్ర శెట్టిబలిజ సామాజిక వర్గం అవుతుందని చెప్పి నేను ఆశిస్తూ.